AP deputy CM Pawan Kalyan తన దక్షిణాది పర్యటనను ప్రారంభించారు. హైదరాబాద్ బేగంపేట్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి కొచ్చి విమానాశ్రయానికి చేరుకున్న ఆయన దక్షిణ భారతంలోని ప్రముఖ ఆలయాలను సందర్శించనున్నారు. అక్కడ నుంచి సమీపంలోనే శ్రీ అగస్త్య మహర్షి ఆలయాన్ని దర్శించుకున్నారు. దక్షిణాది రాష్ట్రాల పర్యటనలో భాగంగా పవన్ కళ్యాణ్ 12, 13, 14వ తేదీల్లో పర్యటనలు చేస్తారు. సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా దక్షిణాది రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయాల్ని పవన్ సందర్శిస్తున్నారు. ఈ పర్యటన వెనుక bjp వ్యూహం ఉంది అనే వాదన వినిపిస్తోంది. bjp పెద్దల ఆదేశాలతోనే పవన్ కళ్యాణ్ ఈ టూర్ పెట్టుకున్నారని రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఈ పర్యటనలో భాగంగా పవన్ కళ్యాణ్ కేరళ, తమిళనాడులో ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ పర్యటనలో పవన్ కళ్యాణ్ ముఖ్యంగా అనంత పద్మనాభ స్వామి, మధుర మీనాక్షి, శ్రీ పరమరామస్వామి, కుంభేశ్వర దేవాలయం, స్వామిమలై, తిరుత్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల్ని సందర్శించనున్నారు. ఈ పర్యటన ప్రధానంగా సనాతన ధర్మ పరిరక్షణకు సంబంధించిందిగా చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ 12, 13, 14వ తేదీల్లో కేరళ, తమిళనాడులోని పలు దేవాలయాలను సందర్శించనున్నారు. రైట్, మొత్తంగా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా దక్షిణాది రాష్ట్రాల్లోని ఆలయాలను సందర్శిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాఘవ సిద్ధంగా ఉన్నారు ఫోన్ ద్వారా. చెప్పండి రాఘవ.
Thank you Vijay. Andhra Pradesh deputy CM Pawan Kalyan కీలక నిర్ణయం తీసుకున్నారు. నేటి నుంచి దక్షిణాది రాష్ట్రాల్లో ప్రముఖ ఆలయాలను సందర్శించేందుకు బయలుదేరారు. ఇవాళ ఉదయం ఆయన అగస్త్య మహర్షి ఆలయాన్ని విజిట్ చేసేందుకు కొచ్చిన్ విమానాశ్రయానికి కూడా చేరుకున్నారు. 3 రోజుల పాటు అనంత పద్మనాభ స్వామి, మధుర మీనాక్షి స్వామి, శ్రీ పరశురామ రామస్వామి, అగస్త్య జీవ సమాధి, సోమేశ్వర దేవాలయ స్వామి, మలయాళ తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు అక్కడ ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. ఆయా ఆలయ భక్తులు వసతులు, మౌలిక వసతులు కల్పనలో అక్కడ అధికారులతో కూడా భేటీ కానున్నారని సమాచారం. అయితే ఈ పవన్ కళ్యాణ్ ఆలయాల సందర్శన వెనక భారీ వ్యూహం ఉన్నట్టుగా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కూడా జోరుగా ప్రచారం నడుస్తున్నాయి. అంటే సనాతన ధర్మ పరిరక్షణ కోసం bjp తరపున హిందుత్వాన్ని వాదాన్ని బలంగా వినిపించేదానికే దక్షిణాది రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ ఆధ్యాత్మిక పర్యటనకి వెళ్తున్నారనే చర్చ కూడా రాష్ట్రంలో మొదలైంది. ఈ నేపథ్యంలోనే దక్షిణాది రాష్ట్రాల్లో ఎన్డీఏ తరపున సత్తా చాటాలని జనసేన చీఫ్ ఆ దిశగా అడుగులు వేస్తున్నారని కూడా రాష్ట్రంలో కూడా ఈ కలకల రేపినట్టుగా ఉంది. డిప్యూటీ సీఎం అయ్యాక పవన్ వారాహి దీక్ష చేపట్టారు. అనంతరం తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ వివాదంపై వాళ్ళ కూడా పాశ్చాత్య దీక్ష కూడా సైతం దిగారు. అయితే అప్పట్లో సనాతన ధర్మం గురించి కూడా పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇదే ఈ వ్యాఖ్యలు కూడా జాతీయ స్థాయిలో కూడా తీవ్ర చర్చకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు. అయితే సనాతన ధర్మ పరిరక్షణకు ప్రత్యేక బోర్డు కూడా ఏర్పాటు చేయాలని కూడా ఆ సందర్భంలో కూడా కీలక వ్యాఖ్యలు ఆయన ఆకర్షించారు. కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. అందుకే దేశవ్యాప్తంగా అంటూ సోషల్ మీడియాలో ఇటు రాజకీయంగా ఆయన భారీగా మద్దతు కూడా లభించిందని చెప్పుకోవచ్చు. తాజాగా పర్యటన సందర్శన కోసం కూడా ఆయన ఈ పర్యటనలో బీజీ ప్లాన్ ఉందని పొలిటికల్ అనాలిస్ట్ కూడా అభిప్రాయపడుతున్నట్టు ప్రజల్లో కూడా వ్యక్తం తెలుస్తుంది. Vijay.
Right, thank you Raghava.